కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరు నెలల్లో బీసీ కులాల జనగరణ చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీసీ కులాల జనగరణ సర్వేకు సన్నాహాలు ప్రారంభించాలని బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దండి వెంకట్ కోరారు ఈ రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ రోడ్లు భవనాల అతిథి గృహంలో జరిగిన బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ జిల్లా కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడారు తెలంగాణ సమాజంలో ఎస్టీ అగ్రకుల పేదలైన బహుజనులు తొంభై మూడు శాతం ఉంటే బీసీ కులాలు అరవై ఐదు శాతం ఉన్నాయని తెలిపారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా ప్రభుత్వం ఏర్పాటు జరిగిన ఆరు నెలల్లో బీసీ కులాల జనగణ జరుపుతామని చెప్పేసి మరి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు అదేవిధంగా మరి బీసీ కులజలంగా జరపడం కోసం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరి ఏర్పాట్లు చేస్తున్నట్టే తెలంగాణ గవర్నమెంట్ కూడా తొందరగా దానికి సంబంధించినటువంటి నిర్మాణము ఆ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇంకా సమయం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచి ఏర్పాట్లు జరగకపోతే ఆరు నెలల తర్వాత తర్వాత జరిపేటువంటి ఏర్పాట్లలో ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పటికే బీహార్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిపింది మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ దాదాపు ఏర్పాట్లు అంటే కుల జనగణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు త్వరితగతిన ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మనం అక్కడ చూస్తున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బీసీ కులాల జనగాన జరపాలి ఎందుకంటే కులాల జనగాన జరిగితే మరి జనాభా ఎంతుందో తెలంగాణ సమాజంలో మరి ఈ విషయం బయటకు వస్తుంది దాని ఆధారంగానే మరి బీసీ కులాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం ఆ రిజర్వేషన్ ఇవ్వాలన్నా లేదా సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా మరి ఇవాళ బీసీ విద్యార్థులకి బీసీ యువతకి ఉపాధి కల్పించాలన్నా రాష్ట్ర ప్రభుత్వం మరి పర్సంటేజ్ ఏ పై ఏ స్థాయిలో మరి పర్సంటేజ్ ప్రకటించాలి జన బడ్జెట్లో అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన వస్తుంది కాబట్టి వెంటనే దేశ జనగన జనపాల అని చెప్పేసి రాష్ట్రప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం